అందరికీ నమస్తే. ఇది వెయిట్ లాస్ డ్రింక్ అండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి ఇది తాగితే. మార్నింగ్ ఫస్ట్ డ్రింక్, నైట్ పడుకునే ముందు లాస్ట్ డ్రింక్ తాగాలి దీన్ని గోరువెచ్చని నీటిలో. తర్వాత ఇలాగా మనం ఈక్వల్ క్వాంటిటీ ఎంతైతే తీసుకుంటామో అంతే ఈక్వల్గా తీసుకోవాలి. మూడు ఏంటివంటే అవి సోంపు, వాము, జీలకర్ర. ఈ మూడిటిని ఈక్వల్గా తీసుకోవాలి. తీసుకొని ఇలాగా ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలాగా వేయించుకోవాలి. విడివిడిగా వేయించుకోండి. ఇలాగ వేయించుకోవడం వల్ల లాభం ఏమిటంటే పచ్చివైతే దాంట్లో గుణాలుగా ఉంటాయి. ఇలా వేయించుకోవడం వల్ల దాంట్లోని గుణాలు రెట్టింపు అవుతాయి. అందుకని ఇలా వేయించుకోవడం వల్ల మనకి లాభం ఉంటుంది. ఇలాగ అన్నీ విడివిడిగా ఇలాగా మీడియంలోనే వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక వీటినన్నిటినీ చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇది మార్నింగ్ మనము బ్రష్ చేసేసుకొని మంచిగా టీ కాఫీ బదులు ఇది తాగండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే దీంట్లో కావాలంటే కొంచెం నిమ్మరసం వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా మంచి స్మెల్ వస్తుందండి. చాలా రిజల్ట్ కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. ఇదొకటి. ఇంకొకటి సొరకాయది ఉందండి, అది కూడా నా ఛానల్లో పెడతాను, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. నా ఛానల్లో చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయండి. అంటే జొన్న రవ్వ ఉప్మా, అలాగే జొన్న అటుకులు, రాగి సంగటి, జొన్న రొట్టె, రాగి రొట్టె, అలాగే మిల్లెట్స్ తోటి రెసిపీసు ఇలాగ చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని చూడండి. ఇలాగ దీనిని మంచిగా ఇలాగ వేయించుకొని మూడు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనిని ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాలు బాగా చల్ల కానివ్వాలి. వేడిగా అస్సలు మిక్సీ పట్టకండి. అలా మిక్సీ పట్టడం వల్ల చెమ్మ వచ్చి త్వరగా పాడైపోతుంది. నేను ఇది 1 మంత్ చేసుకున్నా అండి. ఇలాగ మిక్సీ పట్టేసుకొని ఇలాగా దీనిని కూడా ఒక 5 to 10 minutes ఇలాగ స్ప్రెడ్ చేసుకొని మొత్తం చల్లగైనాకనే దీనిని స్టోర్ చేసుకోండి, లేకపోతే బూజు వస్తుంది. చూడండి, ఇలాగ మనం మిక్సీ పట్టేసుకొని మొత్తం చల్లారనివ్వాలి. డైలీ మార్నింగ్ ఒకసారి ఫస్ట్ డ్రింకు, లాస్ట్ డ్రింకు గోరువెచ్చని నీటిలో ఒక్కటే స్పూన్, నేను చూపిస్తాను, ఒక స్పూన్ కలుపుకొని మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి మీరు 1 మంత్ తాగండి, మీకే రిజల్ట్ తెలిసిపోతుంది. దీంతో గ్యాస్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. చాలా మంచిగా ఆకలి అవుతుంది, జీర్ణం అవుతుంది, వెయిట్ లాస్ అవుతాం, చాలా లాభాలు ఉన్నాయి. చూడండి, ఈ విధంగా నేను చూపించినంత క్వాంటిటీ ఇలాగ మార్నింగ్ ఒకసారి ఫస్ట్ డ్రింకు, నైట్ డిన్నర్ తర్వాత లాస్ట్ డ్రింక్ తాగి పడుకోండి. మార్నింగ్ కూడా చాలా మంచిగా జీర్ణమవుతుంది, మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. ఇలాగా చల్లగయ్యాక ఒక డబ్బాలో ఇలాగా స్టోర్ చేసేసుకోండి. ఇంతండి, చాలా ఈజీగా మనము వెయిట్ లాస్ డ్రింక్ చేసుకోవచ్చు. ఎటువంటి జిమ్లకు పోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఈజీగా 1 అవర్ యోగా లేకపోతే 1 అవర్ వాకింగ్ చేసుకొని వెయిట్ ఈజీగా తగ్గొచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.